మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా ఎందుకంటే దేవుని యొక్క మహాకనికరం మన మీద ఉంది కాబట్టి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం దేవుడు దినదినము మరి అభివృద్ధి చేస్తూ ఉన్నారండి. అయితే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీరు ఎంతైతే దేవుని మీద ఆనుకొని మరి దేవుని మీదే ఆధారపడుతూ దేవుని అందే అతిశయిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఎందుకంటే మనము లోకంలో వేటేటి మీదో ఆశ పెడతాం, ఆధారపడుతూ ఉంటాం, అతిశయిస్తాం. వాటి వల్ల ఏమీ ఉపయోగం లేదండి. జీవము కలిగిన దేవుని వాక్కు నిన్ను బ్రతికించును. ఇది వాస్తవం, ఇది సత్యం. కనుక దేవుడిచ్చే ఈ వాగ్దానాలన్నీ కూడా హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకుంటూ మీ బ్రతుకు దినములన్నీ కూడా నెమ్మది కలిగి ఉండాలని దేవునిలో స్థిరపడి దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన రాకడ వరకు మరి ఆయనలో నిలిచి ఉండేవారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఒకవేళ ఈరోజు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే మరి నువ్వు పాపంలో, శాపంలో, నలిగిన స్థితిలో, అందరి చేత తృణీకరింపబడిన స్థితిలో, వేధింపబడుతున్న స్థితిలో, రకరకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, ఎన్నో రకాలైనటువంటి వేదనలు అనుభవించావేమో, అయితే నీకు ఎక్కడా విడుదల లేదేమో, నీకు భయంకరమైన చెడ్డ పేరు ఉందేమో, నిన్ను ఎవరూ ప్రేమించటం లేదేమో, అయితే నిన్ను ప్రేమించేటటువంటి మరి నీ స్నేహితుడు, నీ లోక రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి మహాదేవుడు ఆయన నిన్ను ఒక స్నేహితుడిగా అంగీకరిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడండి. మనం ఈ లోకంలో అందరూ మనల్ని మరి తృణీకరించవచ్చు, కానీ ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రాణమును పెట్టాడు. ఆయన్ని నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే భూమి అందును పరలోకమందును దేవుడు నిత్యము మరి తన రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు. కనుక దేవుణ్ణి అంగీకరించి ప్రభువులో సాగిపోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో మనము చూసినట్లయితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నీ ప్రవర్తన అంతటి మీద ఇప్పటి వరకు నువ్వు అన్ని విధాల మరి నీ ప్రవర్తనకి అనేక రకాలైనటువంటి ఏమి అధికారాన్ని కలిగి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఏ అధికారం కింద నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, ఆయన అధికారం నీ యొక్క ప్రవర్తన మీద ఆయన అధికారం ఉన్నట్లయితే నీ త్రోవలన్నీ ఆయన సరళము చేస్తాడంట. నీ త్రోవలన్నీ సరళం అంటే నువ్వు ఒక క్లిష్టమైనటువంటి సమస్య గుండా వెళ్తున్నప్పుడు ఆయన నీకు ముందుగా వెళుతూ ఉంటాడు. ఒక క్లిష్టమైన ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నావు అనుకో, ఆ చిక్కుముడులన్నీ విప్పి అది సులువుగా నువ్వు చేయగలిగే జ్ఞానము, వివేచన, ఆత్మ యొక్క మరి నడుపుదల, మ్యాన్ పవరు, ఫైనాన్షియల్ సపోర్టు, అన్ని విధాల దేవుడు నీకు సహకరిస్తాడు. అది సేవలోనైనా, కుటుంబంలోనైనా, సంఘములోనైనా, నువ్వు ఎక్కడ నడిచి వెళుతున్నా, ఏ యొక్క పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నా కూడా నీ ముందు త్రోవంతా సరళంగా ఉంటుంది.
దాంట్లో క్లిష్టత అనేది ఉండదండి, సులువుతరంగా ఉంటుంది. ఒకవేళ కఠినమైనటువంటి మానసిక ఒత్తిళ్ళ, అప్పుల భారాల, అనారోగ్య పరిస్థితుల, మరి ఏ బాధను నువ్వు అనుభవిస్తున్నా సరే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన నీ త్రోవలను సరళము చేయును. నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకు అది ఒక కండిషన్ అనేది ఉంటుందండి. ఒక వాగ్దానం దేవుడు ఇస్తున్నాడంటే ఒక కండిషన్ ఉంటుంది. కాబట్టి నీ ప్రవర్తన అంతటి మీదకి ఆయనకు అధికారం ఇవ్వు, అప్పుడు నీ త్రోవలన్నీ ఆయన సరళం చేస్తాడని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడా, అయ్యా మేము ఇన్నాళ్ళు తండ్రి మా ప్రవర్తన అంతటి మీద ఏ అధికారము ఉంచి ఉన్నామో తెలియదు, కానీ తండ్రి అవన్నీ ఈరోజు తీసివేయబడి యవ్వనస్తులకయ్యా అయ్యా మీరు ఇస్తున్న వాగ్దానం తండ్రి వారి ప్రవర్తన అంతటి మీద నీ అధికారం ఉండును కాక, మా బిడ్డలపై నాయన నీ హస్తం ఉండును కాక, అయ్యా మా ముందు నీవే ఉండి మా త్రోవలను సరళము చేయండి ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ప్రభా వారు ఎంతో కష్టపడుతున్నారు అయ్యా. వారి కష్టంలో తండ్రి యోసేపు వంటి నాయన పవిత్రమైన జీవితం వాళ్ళ ప్రవర్తన అంతటి మీద తండ్రి నీ అధికారం ఉంచి వారి త్రోవను సరళము చేయండి అయా. వారికి ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి అయా భయంకరమైన భారముగా ఉన్నాయో, బరువుగా ఉన్నాయో, భరించలేని స్థితిలో ఉన్నారేమో తండ్రి, అయా నీవుంటే సరళమవుతుందని నీవు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలయ్యా. అప్పుల భారము, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, మూయబడిన గర్భాలు, విడిపోయిన కుటుంబాలు, ఆయా కుటుంబాల్లో కలహాలు, భార్యాభర్తల మధ్య అనైక్యత, కుటుంబాల్లో అనైక్యత, కుటుంబ సభ్యుల మధ్య అనైక్యత, ఎన్నో రకాల పోరాటాలతో ప్రజలు నాయన నలిగిపోతున్న బిడ్డలకు తండ్రి మీరే ఈరోజు ఇచ్చిన వాగ్దానమును నాయన వారి జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. భారతదేశంపై నీ అభిషేకం ఉంచు ప్రభా. భారతదేశంలో సత్య సువార్త ప్రకటించబడుటకు సహాయం దయచండి. సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. మా ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఇంటరు, 10th, degree ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. జరగబోయే ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ని కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొని దేశ దేశాల్లో ఉన్న ఆయా స్టూడెంట్స్ని, ఆయా యొక్క జీవనోపాధికి వెళ్ళిన బిడ్డలు, ఆయా ఉద్యోగాలకు వెళ్ళిన బిడ్డలు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకంలో ఉంచుకోమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని, మా సేవా పరిచర్యల చుట్టూ నీ కంచె ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.